Kapunadu.
సామాజిక న్యాయం కోసం సామాన్యుని స్వరం మీ Kapunadu. Kapunadu Samachara Lekha లెటర్ నెంబర్ 138. ప్రజాస్వామ్యమా నీ ఊసెక్కడ? ప్రశాంత్ కిషోర్ వారి ముఠా రాబోయే ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని ఇచ్చిన నివేదిక ఆధారంగా రానున్న ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారానికి దూరం కాబోతున్నదని వెల్లడించడంతో అప్పటి నుండి జగన్మోహన్ రెడ్డి ఆంధ్ర ప్రజల మీద, ముఖ్యంగా కాపుల పట్ల వ్యవహరిస్తున్న తీరు చాలా హేయంగా ఉంది. ఆంధ్ర రాష్ట్రంలో సామాజిక న్యాయం అన్న దృక్పథంతో Kapu, SC, ST, BC, minority అందరినీ కలుపుకొని ముందుకు వెళ్తున్న కాపులను ఉద్దేశ్యపూర్వకంగానే ఈ పాలకవర్గం ఒక లక్ష్యంగా చేసుకుంది. ఎర్ర సినిమాల్లో ఈ ఊరు మనదిరా, ఈ వాడ మనదిరా, ప్రతి పల్లె మనదిరా, ప్రతి పట్నం మనదిరా అన్న సూక్తిని ఆచరిస్తూ కార్యకర్తలుగా, నాయకులుగా ఎప్పటిదాకా జెండాలు మోస్తూనే ఉన్నాం. 2008లో ఒక చారిత్రాత్మక ఘట్టం చిరంజీవి ప్రజారాజ్యం పార్టీ ఏర్పాటు. ముక్కుసూటిగా ఎంతో ఆత్మస్థైర్యంతో ముందుకు వెళ్తున్న సమయంలో కుట్రలు కుతంత్రాలతో అధికారానికి దూరంగా జరగాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఆనాటి అనుభవాలు ఒక పాఠంగా తెలుసుకొని పవన్ కళ్యాణ్ నాయకత్వంలో జనసేన పార్టీ ఏర్పాటు జరిగింది. అప్పటి నుండి నేటి వరకు, అంటే విశాఖపట్నంలో నిన్న జరిగిన పవన్ కళ్యాణ్ మరియు జన సైనికులు వీర మహిళల పట్ల జరిగిన పరిణామాలు చూస్తే ఆంధ్ర రాష్ట్రంలో ప్రజాస్వామ్యమా నీ ఊసెక్కడా అనక తప్పని పరిస్థితి ఏర్పడుతోంది. ప్రభుత్వ ఉద్యోగుల్లో కులచిచ్చు రాజేసి ఆ కులానికి ఈ కులం వ్యతిరేకులు అన్న భావన కలిగించి ఒక కులానికి మరో కులానికి సఖ్యత లేకుండా చేస్తున్నారు. ప్రధానంగా కాపు కమ్మలను ప్రజలతో సంబంధాలు లేని, ప్రాముఖ్యం లేని పదవుల్లో నియమిస్తూ తమ మానసిక ఉన్మాదాన్ని ప్రదర్శిస్తున్నారు. ఇక్కడ ఒక విషయాన్ని మనం గమనిస్తే కింద స్థాయి కార్యకర్త మొదలు పార్టీ అధ్యక్షుడు, ప్రతిపక్ష నేత ఎవరైనా ఒకటేగా భావించి వారిని మానసికంగా, శారీరకంగా హింసిస్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో రాష్ట్రంలో ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం అన్ని రాజకీయ పార్టీలు ఉద్యమించాల్సిన సమయం ఆసన్నమైందని అటు జనసేనాని పవన్ కళ్యాణ్, ఇటు చంద్రబాబు నాయుడు సంయుక్తంగా విలేకరుల సమావేశంలో ప్రకటించారు. ఎప్పుడూ ప్రశాంతంగా ఉంటూ ఎంతో ఆలోచనా పరిపక్వతతో వ్యవహరించే పవన్ కళ్యాణ్ నిన్న జరిగిన పరిణామాలకు తీవ్ర మనస్తాపం చెంది కార్యకర్తల సమావేశంలో ఎంతో ఆవేశంగా ప్రసంగించి కార్యకర్తలకు మనోధైర్యాన్ని అందజేశారు. దీనిని వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకులు చిలువలు పలువలు చేస్తూ వక్రీకరిస్తున్నారు. అసలు రాష్ట్రంలో ఆనాడే జనసేన, తెలుగుదేశం పార్టీలు ఉమ్మడిగా పోటీ చేస్తుంటే మీ అడ్రస్సులు ఎక్కడా? రాబోయే ఎన్నికల్లో మీకు జరగబోయేది ఘోర పరాజయమే. దానిని గ్రహించి నాలుకను అదుపులో పెట్టుకుంటే మంచిదని Kapunadu హెచ్చరిస్తోంది.
ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, రాజు తప్పు చేస్తే చక్రవర్తి మందలిస్తాడు. కానీ ఇక్కడ జరుగుతుంది వేరుగా కనిపిస్తోంది. భారతీయ జనతా పార్టీ నాయకులు ప్రజాస్వామ్యం వర్ధిల్లాలి అని మాట్లాడుతుంటారు. కానీ ప్రభుత్వంలో ఉన్న మోడీ, షా వారి బృందం తప్పులు చేసే రాజుకు మద్దతుగానే వ్యవహరిస్తున్నారు. దీనినే రెండు నాల్కల ధోరణిగా మనం అభివర్ణించవచ్చు. రాష్ట్రంలో దేవాలయాల్లో జరుగుతున్న అన్యాయాలు, అక్రమాలు అన్నీ ఇన్ని కావు. అన్యమతస్థులను దేవాలయ కమిటీల్లో వేసి వాటి పవిత్రతను పాడు చేస్తున్నారు. వాటి నిధులను అన్యమతస్థులకు పంచుతున్నారు. దీనిని ఖండించే నాదుడు లేడు, పట్టించుకునే నాయకుడు లేడు. ప్రజాస్వామ్యానికి ఆయువు పట్టైన రాజ్యాంగ వ్యవస్థ, న్యాయ వ్యవస్థ, శాసన వ్యవస్థ, పత్రికా రంగాల పట్ల నిర్లక్ష్య ధోరణిగా వ్యవహరిస్తున్న దానిని సరిచేసే దిశగా కేంద్ర ప్రభుత్వం అడుగులు కనిపించడం లేదు. దీని వలన రాష్ట్రంలో నియంతృత్వపు పోకడల వైపు అడుగులు పడుతున్నాయి. రాబోయే అసెంబ్లీ ఎన్నికల్లో 175కు 175 అన్న భావన ఇందులో భాగమే. ప్రతిపక్షం లేని ప్రజాస్వామ్యం దేనికి తార్కాణం? ఒక్కసారి ఆలోచించండి. ఇంతటి అరాచకాలు జరుగుతున్న ఆంధ్రప్రదేశ్పై కేంద్ర ప్రభుత్వం దృష్టి సారించాలని Kapunadu విజ్ఞప్తి చేస్తోంది. రాష్ట్ర వ్యాప్తంగా జనసేనాని పవన్ కళ్యాణ్ పట్ల ప్రభుత్వ అధికారులు వ్యవహరించిన తీరుకు రాష్ట్రంలోని అన్ని ప్రాంతాల్లో రకరకాల పద్ధతుల ద్వారా అభిమానులు, కార్యకర్తలు, కాపు సంఘీయులు తమ నిరసనను వ్యక్తం చేశారు. కానీ కొన్ని ప్రాంతాల్లో పోలీసులు కొంతమంది అత్యుత్సాహంతో తమ అధికారాన్ని ఉపయోగించి భేద దండోపాయాలతో ఎంతో ఇబ్బంది పాలు చేశారు. ముఖ్యంగా వినుకొండ ప్రాంతంలో ప్రజాబలం దండిగా ఉన్న నిశ్శంకర్రావు శ్రీనివాస్పై జరిగిన దాడిని ఆయన మాటల్లోనే విందాం.
చూస్తా అసలు ఏమనుకుంటున్నారు మా గురించి నువ్వు, మీరు మీ పార్టీ అసలు ఏమనుకుంటున్నారు? ఇన్నకొండలో జనసేన జెండాని కనపడి కానీ వీల్లేదన్నాడు. ఎందుకు ఇంత కోపం వస్తున్నా అనేటప్పుడు ఒక సందర్భంలో ఒకటి అన్నాడు. గతంలో మీకు గుర్తుందో లేదో కానీ గడిపూడి నరేంద్ర అనే ఒక కేసు విషయంలో నేను అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టాడు. ఆ రోజు అఖిలపక్షంతో కలిసి నేను అఖిలపక్షం తరఫున చాలా బలంగా ఈయనకు వ్యతిరేకంగా మాట్లాడాను. దాన్ని ఆయన ప్రస్తావించాడు. నాకు మరీ దారుణంగా నా కన్న తల్లిని తిట్టాడు, నా ఆత్మాభిమానాన్ని దెబ్బకొట్టాడు, నా కులాన్ని అవమానించాడు. అన్నిటికి మించి పవన్ కళ్యాణ్ గారిని అవహేళనగా మాట్లాడుతున్నాడు, జీర్ణించుకోలేకపోతున్నాను. అరే నువ్వు ఇక్కడ తప్పించుకున్నా రేపు నా నుంచి తప్పించుకోలేవు, నీ చాప్టర్ అయిపోయిందిరా అని అంటున్నాడండి. ఈలోపు ఒక 500 మంది 600 మంది జనసేన కార్యకర్తలు వచ్చారండి. పర్వాలేదురా, నేను నీకు 10 మంది 20 మంది వస్తారనుకున్నావు, బాగానే ఒక 500 మంది పోగు చేసావే, నీ టైం బాగుందిరా, ఇప్పుడు తప్పించుకున్నాను, నన్ను తప్పించుకోలేవు. ఎస్సీ ఎస్టీ ఎన్ని కేసులు అన్ని కేసులు వేసి నాకు నువ్వే టార్గెట్, నువ్వు బయట తిరగలేవు, నా చేతులు తప్పించుకోలేవు అని చెప్పి వాళ్ళ తోటి అధికారులను తీసుకొచ్చి నన్ను బ్రతిమలాడే ప్రయత్నం, సర్ది చెప్పే ప్రయత్నాలు చెప్పాడండి. కానీ ఎన్ని చెప్పినా నేను అన్నాను ఒకటే, నేను చేసిన రెండే తప్పులండి సీఐ గారు, మీరు నన్ను మానసికంగా హింసించారు, ఆత్మాభిమానాన్ని దెబ్బ కొట్టారు, నా తల్లిని తిట్టారు, నాకు దేవుడి సమానమైన పవన్ కళ్యాణ్ తిట్టారు. నేను రెండే రెండు తప్పులు చేశానండి. ఒకటి జనసేన జెండా పట్టుకున్నాను, అది పెద్ద తప్పు.
తర్వాత రెండోది వచ్చేసి కాపు కులంలో పుట్టడం నా దౌర్భాగ్యం అని చెప్పారండి. కాపు కులంలో పుట్టడం నా దౌర్భాగ్యం అని చెప్పారండి. కాపు కులంలో పుట్టడం నా దౌర్భాగ్యం అని చెప్పారండి. ఎందుకంటే కాపులు అంటే అంత హేయంగా మాట్లాడుతున్నాడు. నేను మాత్రం జనసేన జెండా పవన్ కళ్యాణ్ గారికి వస్తున్నానండి. ఈ 3 రోజులు ఆ రోజు ఆయన కొట్టిన దెబ్బలకి స్పృహ తప్పి అక్కడ నిమ్స్ 24x7 అని చెప్పి ఒక హాస్పిటల్ చేరానండి. చేరితే అక్కడ మా కుర్రోళ్ళు వస్తే వాళ్ళు కూడా బెదిరించడం మొదలు పెట్టారండి. ఇక్కడ మాకు న్యాయం జరగదనిపించింది. అక్కడ నుంచి అమ్మటే గుంటూరు గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్కి వెళ్ళానండి. ఇప్పుడే వస్తున్నానండి. చాలా గట్టిగా మాట్లాడగలను. మానసికంగా బాధ, ఆత్మాభిమానం దెబ్బతింది. ఈ 3 రోజులు మానసిక క్షోభ అనుభవిస్తున్నా. నాకు ఈ రాజకీయాలు అవసరమా? నా కుటుంబ సభ్యులు భయపడుతున్నారండి. నాకు ప్రాణాన్ని ఉంది, నా కుటుంబ సభ్యులకు ప్రాణాన్ని ఉంది. నేను ఇప్పుడు ఎన్నుకుంటే వెళ్ళాలో వద్దో తెలియట్లేదు. ఈ జనసేన పార్టీకి వచ్చి తప్పు చేశానని బాగుంది. దయచేసి ఎస్పీ గారు న్యాయం చేస్తారని వచ్చాను. నాకైతే ఒకటి సార్, ఎస్పీ గారి నుంచి నేను ఫస్ట్ అనుకున్నాను.
నిస్సంకర్రావు శ్రీనివాస్కి Kapunadu సంఘీభావం తెలియజేస్తోంది. అలాగే ఆయనకు మద్దతుగా Kapunadu తమ లీగల్ టీంని వినుకొండకు పంపించి న్యాయపరమైన పోరాటానికి Kapunadu సిద్ధమవుతోంది. అవసరమైతే క్రింది స్థాయి నుండి సుప్రీంకోర్టు స్థాయి వరకు మానవ హక్కుల పరిరక్షణ న్యాయస్థానాల ద్వారా సరైన న్యాయం జరిగేలా Kapunadu పోరాటం చేస్తుంది. రాష్ట్రంలో ఏ రాజకీయ పార్టీల్లో ఉన్నా సరే కాపుల పట్ల అవమానకరంగా వ్యవహరిస్తే వారిపై Kapunadu పోరాడుతుంది. వాస్తవాలను గ్రహించి మొండిగా తలను గోడకు గుద్దుకోకుండా తప్పించుకొని ఎక్కిరిస్తూ బ్రూస్లీ ఉక్కు పిడికిలికి అంగుళం దూరంలో ఉంటూ వ్యూహాత్మకంగా వ్యవహరిస్తూ సమయం కోసం వేచి చూడండి. మన అంతిమ లక్ష్యం బహుజనుల రాజ్యాధికారం. అభినందనలతో Galla Subramanyam, Kapunadu జాతీయ అధ్యక్షులు.
Please subscribe our channel.